కడప నుండి షర్మిల పోటీ అన్న మీదేనా? ఆమె పోటీ చేసేది ఎమ్మెల్యేగానా లేక ఎంపీగానా? ys sharmila ఎక్కడి నుండి పోటీ చేస్తుంది అనే ప్రశ్న మీడియా వేస్తోంది. అంతేకాదు, సాటి రాజకీయ పార్టీల నుండి కూడా వస్తోంది. షర్మిల ప్రత్యక్ష రాజకీయాల్లో చాలా కాలంగా ఉన్నారు. అసలు ఆమె వైసీపీ ద్వారానే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఆమె రెండు వేల పద్నాలుగులో విశాఖ నుండి ఎంపీగా పోటీ చేస్తారని మొదట ప్రచారం సాగింది. కానీ అది జరగలేదు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆమె కడప ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం కూడా జోరుగా సాగింది. ఆ విషయంలో ఆమెను ఒప్పించేందుకే ఆమె చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి ఆమె ఇంటికి వెళ్లి మరీ గంటల తరబడి మాట్లాడారని ఆయన ఐదవ వర్ధంతి వేళ షర్మిల చెప్పారు. ఇక ఆ తర్వాత వైఎస్ వివేకా మరణించారు. ఆమె ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటిలో పార్టీ పెట్టి తెలంగాణలో పర్యటించారో అప్పటి నుండి ఆమెకు ఎన్నికల్లో పోటీ చేసి చట్టసభలలో ఉండాలన్న కోరిక ఉందని అంతా అనుకున్నారు. ఇక ఆమె తెలంగాణ ఎన్నికల్లో పాలేరు నుండి పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ చివరికి ఆమె పోటీ చేయలేదు. అంతేకాదు, ఆమె పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. ఆనాటి నుండి ఆమె ఎక్కడ పోటీ చేస్తారు అన్న ప్రశ్నలే వస్తున్నాయి. ఆమె సొంత జిల్లా కడప కాబట్టి అక్కడి నుండి పోటీ చేస్తారని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ కూడా మరో ప్రశ్న వచ్చింది. ఆమె పోటీ చేసేది ఎమ్మెల్యేగానా లేక ఎంపీగానా? అయితే దాని మీద ఇప్పుడే కొంత క్లారిటీ వస్తోంది. ys sharmila కడప నుండి ఎంపీగా పోటీ చేస్తారని అంటున్నారు. కడప ఎంపీ టికెట్ని వైసీపీ వైఎస్ అవినాష్ రెడ్డికి ఇచ్చింది. ఆయన ఇప్పటికీ రెండుసార్లు కడప నుండి ఎంపీగా గెలిచారు. ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొడతాను అన్న ధీమాలో ఉన్నారు. దీంతో ఇప్పుడు ఆయన మీద షర్మిల పోటీ చేయడానికి సిద్ధమవుతుందని వార్తలు వస్తున్నాయి. కడప నుండి వైఎస్ షర్మిలను పోటీ చేయాలని కాంగ్రెస్ హైకమాండ్ కూడా కోరిందని సమాచారం. వైఎస్ వివేకా హత్య కేసు ప్రభావంతో అవినాష్ రెడ్డిని మరింత కార్నర్ చేయడం ద్వారా ఆయన గెలుపును అడ్డుకోవాలని షర్మిల చూస్తుందట. మొత్తానికి షర్మిల కడప ఎంపీగా పోటీ చేసి గెలుస్తారా లేదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.